హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు ఇంతవరకు నేను పరిచయం చేయని ఒక కొత్త కలెక్షను అండ్ కొత్త క్వాలిటీ అండి. సో మీకు డీటెయిల్డ్గా చెప్తాను ఈ వీడియోలో ఉన్న ఐటమ్స్ గురించి. సో వీడియో అయితే ఎక్కడ కూడా పిన్ టు పిన్ స్కిప్ చేయకుండా పిన్ టు పిన్ చూడండి. మంచి కలెక్షన్ అనమాట. మీకు జీవితాంతం ఉపయోగపడే మంచి క్వాలిటీతో మంచి కలెక్షన్ తీసుకొచ్చాను. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే నేను వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు. మార్కెట్లోకి వచ్చిన ప్రతి కొత్త ఐటము, ప్రతి కొత్త విషయము జ్యువెలరీకి సంబంధించి ఏదైనా సరే మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటుంది. అండ్ కొత్త కలెక్షన్స్ అండి. ఇప్పుడు ప్రజెంట్ చాలా మార్కెట్లో, ఆన్లైన్ మార్కెట్స్లో కానీ ఇన్స్టా పేజెస్లో కానీ చూస్తున్నారు కొంతమంది. సో నేను కూడా చూస్తున్నాను. మిల్లీ గ్రామ్స్లో మనకి మిల్లీ గ్రామ్స్ క్వాలిటీతో మనకి ఒరిజినల్ గోల్డ్ అండి, pure nine one six twenty two carat gold బంగారం కలిపి చేతాళంతో వచ్చిన బ్లాక్ బీడ్స్ అనమాట. అలాగే లాంగ్ హారాలు, మంచి కలెక్షన్. మీకు ఇంకా జీవితాంతం మీకు మీకు మీ గోల్డ్ జ్యువెలరీతో పాటు మెయింటైన్ చేసుకునేలాగా ఉంటాయన్నమాట. సో వీటి గురించి నేను లిటిల్ నాకు తెలిసినంత వరకు, నేను గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్ వరకు మీకు చెప్తాను. బట్ హండ్రెడ్కి two hundred percent original pure gold కలిసిన క్వాలిటీ అనమాట ఇది. సో మీకు మార్కెట్లో ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. ఇవి ఉండడమే మనకి స్టార్టింగ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఉంటున్నాయి. ఇందులో అన్ని మోడల్స్ అయితే రావట్లేదు. ప్రజెంట్ మనకి బ్లాక్ బీడ్స్ అండ్ లాంగ్ హారాల మోడల్స్ మాత్రమే మార్కెట్లోకి దిగాయి. ఇది ఫస్ట్ మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాం అనమాట. సో కొన్ని మిల్లీ గ్రామ్స్ బంగారం అనేది ఈ నల్లపూసలలో కోటింగ్ ఉంటుందన్నమాట. సో ఇవి వాషబుల్ ఐటమ్స్ అండి. మీరు డైలీ వేర్ యూజ్ చేసుకున్నా కానీ, చెమట పట్టినా, పర్ఫ్యూమ్స్ తగిలినా, మీరు ఎలా యూజ్ చేసుకున్నా ఎటు ఎటువంటి కలర్ అనేది చెక్కు చెదరదు. దగ్గర దగ్గర మీకు పది సంవత్సరాల వరకు మీ దగ్గరే అంటు పెట్టుకుని ఉంటుంది. ఇంత కూడా పోదండి. మనకి గోల్డ్లో నల్లపూసల వెయిట్ ఎలా ఉంటుందో అలా ఇందులో మనకి నల్లపూసల వెయిట్, గోల్డ్ వెయిట్ అలా కలుస్తుంది. సో మంచి క్వాలిటీతో ఉంటుంది. మీకు ఇది వాషబుల్ ఐటమ్ అండి. అంటే వాషబుల్ అంటే మీరు హాట్ వాటర్ తగిలినా, స్నానం చేసేటప్పుడు తీయకపోయినా పర్వాలేదండి, అంత మంచి క్వాలిటీ అనమాట. మిల్లీ గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ కలుస్తుందనమాట. ఓకే, సో మేకింగ్లో, పాలిష్లో కాదు, మీ ఐటమ్ తయారు చేసేటప్పుడే ఈ మేకింగ్లోనే, ఈ చేతాళంలోనే మనకి ఇప్పుడు కాపర్ అవన్నీ కలుస్తాయి కదా, సో అందులోనే మనకి గోల్డ్ కూడా కలుస్తుంది. ట్వంటీ టూ క్యారెట్ అండి. ట్వంటీ ఫోర్ క్యారెట్ అనేది మనకి ముద్ద మాత్రమే, అంటే ఒక ముక్క రా మెటీరియల్ కాబట్టి twenty four twenty two carat అయితేనే మనకి ఆభరణానికి మలుచుకోవడానికి వీలుగా ఉంటుంది. So twenty two carat pure nine one six gold అనేది ఈ ఈ నల్లపూసల్లో కలుస్తుంది. ఓకే, అందుకని ఇవి స్టార్టింగ్ మనకి ఇప్పుడు ఆన్లైన్ మార్కెట్లో మీరు ఎక్కడైనా చూసుకోండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ అబోవ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. మన దగ్గర ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. మార్కెట్ కంటే కూడా చాలా ఛాలెంజింగ్ ప్రైస్ అనమాట. ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. సో ట్రస్ట్ మీ ఫ్రెండ్స్, ఇన్నాళ్ళు నేను నేను చెప్పిన క్వాలిటీకి ఏ రో ఏ మాత్రము ఏ ఒక్క ఐటెం కూడా తేడా రాలేదు. సో అంతే ట్రస్టబుల్తో ఇది కూడా నేను చెప్తున్నాను. వాషబుల్ ఐటము మీకు లైఫ్ టైం ఉంటుంది. వన్స్ ఒక ట్వెల్వ్ హండ్రెడ్ పెట్టి తీసుకున్నారు అంటే మీరు లైఫ్ టైం యూజ్ చేసేసుకోవచ్చు. నవేడేస్ ఎవరైనా సరే గోల్డ్ అనేది ఈవెన్ కొంచెం రిచ్ వాళ్ళైనా సరే, మనలాంటి వాళ్ళైతే ఇంకా అసలు బేర్ చేయలేరు అనుకోండి ఇప్పుడున్న పరిస్థితుల్లో గోల్డ్. ఈవెన్ కొంచెం రిచ్ వాళ్ళైనా గోల్డ్ కొనడానికి ఆలోచిస్తున్నారు. సో ఇప్పుడు ఇటువంటి జ్యువెలరీ అనేది మనకి చాలా హెల్ప్ అవుతుంది. ట్రస్ట్ మీ ఫ్రెండ్స్, మంచి క్వాలిటీ అనమాట. సో లిటిల్ బిట్ డిజైన్సే వచ్చాయి, ఎక్కువ డిజైన్స్ రాలేదు. సో ఇదే క్వాలిటీలో నేను బ్యాంగిల్స్ అవి కూడా ట్రై చేస్తున్నాను, బట్ ఎప్పటికీ అందుతాయో తెలియదు, కానీ నేను సెర్చింగ్లో అయితే ఉన్నాను ఫ్రెండ్స్. హ్యాపీగా తీసేసుకోవచ్చు. మంచి గోల్డ్, ప్యూర్ గోల్డ్ కలిసిన ఐటమ్స్ అనమాట ఇవి. చూడటానికైతే ఇంకా అచ్చం బంగారం లాగే ఉంటాయండి. వన్ గ్రామ్ అయినా మనకి ఫార్మింగ్ ఫార్మింగ్ కూడా కాదండి, వన్ గ్రామ్ అయినా ఫార్మింగ్ అయినా కొంచెం తేడా ఉంటుంది కానీ సో ఇది ప్యూర్ గోల్డ్ కలుస్తుంది అనమాట. సో చూడండి డాలర్ అయితే ఎంత బాగుందో, ప్లెయిన్ గోల్డ్ వస్తుందన్నమాట. కంప్లీట్గా గోల్డ్లో మనకి ఆ గోల్డ్ చేతాళం ఎలా అయితే ఉంటుందో ఆ గోల్డ్లో మనకి ఎనామిల్ పెయింట్ కానీ బ్లాక్ బీడ్స్ కానీ ఎలా యూజ్ చేస్తారో సేమ్ టోటల్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో అసలు, నిజంగా గోల్డేనండి. ఓకే, సో గోల్డ్ కలుస్తుంది, వాషబుల్ ఐటము. ఓకే, సో మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. మీరు పెట్టిన వర్త్కి టూ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుతుంది. డెఫినెట్లీ బాగా ఫీల్, మంచిగా ఫీల్ అవుతారండి. మంచిగా ట్రస్టబుల్గా చెప్తున్నాను, మంచి క్వాలిటీ. ఓకే, సో నాకు తెలిసినంత వరకు, నాకు చేతనైనంత వరకు మీకు ఇన్ఫర్మేషన్ పాస్ చేశాను. సో చాలా చాలా బాగుంటుందండి, గ్రాండ్గా ఉంటుంది. అయితే ఇందులో మనకి షార్ట్ నల్ల పూసలు రెండు వరుసలు మూడు వరుసలు అట్లా రాలేదు. ప్రజెంట్ అయితే నాలుగు వరుసలతో వచ్చిందనమాట. చూసుకోవచ్చు మీరు. ఇక్కడ వచ్చేసి ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మొత్తం కూడా ఇలా ప్లెయిన్ బిట్ ఎనామిల్ పెయింట్తో ఇచ్చారు. ప్లెయిన్ బిట్ క్లియర్గా చూసుకోండి, జూమ్ చేసి చూపిస్తున్నాను. టోటల్గా మనకి డిజైన్ అనేది ఇలా ఉంటుంది. ఓకే, సో బ్లాక్ బీడ్స్ నాలుగు వరుసల బ్లాక్ బీడ్స్, మధ్యలో వచ్చేసి కాసుకాయ గుండ్లు వస్తాయి. నిజంగా గోల్డ్ అండి, ఇందులో మిల్లీగ్రామ్స్ ఆఫ్ గోల్డ్ కలుస్తుంది. ఇవి ఒక యాభై పీసులో లేదంటే ఒక వంద పీసులో మీరు ఇవన్నీ కరిగించుకుంటే కొన్ని మిల్లీగ్రామ్స్ ఆఫ్ గోల్డ్ మనం బయటికి తీసుకోవచ్చు, ఆ గోల్డ్ మళ్ళీ వాడుకోవచ్చు. ఓకే, కలుస్తుందండి, కంపల్సరీ గోల్డ్ కలుస్తుంది ఇందులో. అందుకే మనకి అంత మంచి షైనింగ్ అనేది, ఆ వెయిట్ అనేది మనకి అర్థమవుతుంది అనమాట. ఓకే, ఇమిటేషన్లోనే ఇంకా కొత్త మలుపులు వస్తున్నాయండి మనకి. సో గోల్డ్ కొనలేం కాబట్టి సో చక్కగా యూటిలైజ్ చేసుకోండి. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత బాగుందో. మామూలుగా బ్లాక్ బీడ్స్కి అయితే ఇంత మంచి ఫినిషింగ్ రాదు, గోల్డ్ లాగా ఉంది బ్యాక్ సైడ్. మీకు బ్యాక్ సైడ్ అర్థమైపోతుంది, ఫ్రంట్ మీకు కొంచెం ఇది ఉన్నా కానీ సో బ్యాక్ సైడ్ చూస్తే అర్థమైపోతుంది. ఆ ఫినిషింగ్ అంతా కూడా చూడండి ఎంత బాగుందో. ఓకే, సో టోటల్గా ఇది మనకి లెంత్ విషయానికి వచ్చేస్తే థర్టీ టూ ఇంచెస్ ఉంటుందండి. లాంగ్ లెంత్ చాలా గ్రాండ్గా ఉంటుందన్నమాట. ఇది ఒక్కటి వేసుకుంటే చాలు, గ్రాండ్గా ఉంటుంది. ఓకే, జస్ట్ పైన ఒక చిన్న నెక్లెస్ సెట్, నెక్ సెట్ ఏదైనా పెట్టుకుంటే గోల్డ్ కానీ స్టోన్స్ కానీ. సో బ్లాక్ బీడ్స్ అయితే చాలా చాలా బాగుంది, వండర్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మీరు యాజ్ it is వీడియోలో ఎలా అయితే చూసారో అలాగే ఉంటుంది, ఇంత కూడా డౌట్ ఉండదు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మన దగ్గర అయితే ఇది ప్రస్తుతం స్టార్టింగ్ మనం పరిచయం చేస్తున్నాం కాబట్టి నేను thirteen hundred rupees free shipping పెడుతున్నానండి. మామూలుగా అయితే ఇవి sixteen hundred seventeen hundred sale అవుతున్నాయి మార్కెట్లో. మీరు చూసుకోండి, మిల్లీగ్రామ్స్ ఆఫ్ గోల్డ్ కంపల్సరీ అంత కాస్ట్ ఉంటుంది. ఓకే, ఇందులో గోల్డ్ కలుస్తుందండి. ఒక ఫిఫ్టీ పీసెస్ అట్లా మనం ఇవన్నీ కూడా మౌల్డ్ చేస్తే కనుక కొన్ని మిల్లీల గ్రాములు, ఒక గ్రాము రెండు గ్రాములు అట్లా బంగారం అనేది తీసుకోవచ్చు బయటికి, గోల్డ్ బయటకు వస్తుంది అనమాట కరిగించిన తర్వాత. సో అంత క్వాలిటీ ఉంటుంది. సో నాకు చేతనైనంత వరకు చెప్పాను. ఓకే, బట్ ప్యూర్ గోల్డ్ అండి, ప్యూర్ గోల్డ్ కలుస్తుంది, ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ కలుస్తుంది, థర్టీ టూ ఇంచెస్ ఉంటుంది, థర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్కి పింగ్ చేసేయండి. Okay, thirteen hundred free shipping all over India, మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ అండి. ఇందులో వచ్చేసి మనకి త్రీ డిజైన్స్ ఉన్నాయన్నమాట. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, త్రీ డిజైన్స్ ఉన్నాయి. మీరు కంపేర్ చేసుకోండి, మీకు నాకు తెలుసు, నాకంటే మీకే ఎక్కువ తెలుసు కాబట్టి మీరు, నేనన్నా కొన్ని చూస్తాను, బిజీలో ఉండి అసలు నేను సెర్చింగ్ తక్కువ. ఓకే, మీరైతే అన్నీ చూస్తారు కాబట్టి నాకంటే మీకే ఎక్కువగా తెలుసు. సో గమనించండి, మీకు ఆన్లైన్ మార్కెట్ కంటే కూడా ఇది తక్కువ price. Okay, thirteen hundred free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే మనకి ఎనామిల్ పెయింట్ లేకుండా మొత్తం ప్యూర్ గోల్డ్ వస్తుందండి. అసలు బ్యాక్ సైడ్ అయితే చూడండి ఎంత బాగుందో అసలు, నిజంగా మనకి ఫ్రంట్ కంటే కూడా బ్యాక్ సైడ్ చాలా బాగుంది. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ అయితే ఇంకా అచ్చం గోల్డ్ లాగా ఉందండి. ఓకే, మీ దగ్గర ఉంటాయి కదా, ఒకళ్ళిద్దరి దగ్గరైనా ఉంటాయి కదా నల్లపూసలు, గోల్డ్ నల్లపూసలు, అది ఇది దగ్గర పెట్టి చూడండి, మీకు ఆ చేతాళం కానీ ఆ షైనింగ్ కానీ మీకు అర్థమైపోతుంది. ఓకే, అండ్ బీడ్స్ కూడా అండి, నిజంగా ఇవి ఒరిజినల్ బీడ్స్ అనమాట, బ్లాక్ బీడ్స్ కూడా. ఓకే, మొత్తం కూడా ఇది నెక్ పార్ట్ ప్లెయిన్ వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇలా ప్లెయిన్ బిట్స్ వస్తాయి అనమాట. అండ్ డాలర్ వచ్చేసి ఇలా గ్రాండ్గా ఉంటుంది. డాలర్ వచ్చేసి చాలా గ్రాండ్గా ఉంది, చాలా బాగుందండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉంటుంది. ప్లెయిన్ అనమాట, మొత్తం టోటల్ ప్లెయిన్ వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ వచ్చిన బిట్స్ కూడా చూడండి, మొత్తం ప్లెయిన్ బిట్స్ అనమాట. మధ్యలో రోజ్ ఫ్లవర్ వచ్చేసి టోటల్ ప్లెయిన్ బిట్స్ వస్తుంది. మిల్లీ గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ కలుస్తుంది. అవి ఎన్ని మిల్లీలు అనేది తెలీదు మనకి. ఒక గ్రామ్కి వెయ్యి మిల్లీలు అండి. సో ఇప్పుడు గ్రాము సుమారు ఆరు వేల రూపాయలు ఉంది. సో మిల్లీల గ్రామ్ కలుస్తుంది ఇందులో, మరి ఒక రెండు మిల్లీలో లేదంటే మరి ఎన్ని మిల్లీలో కలుస్తుంది. ఒక ఫిఫ్టీ పీసెస్ కనుక అన్నీ మీరు ఈ బ్లాక్ బీడ్స్ తీసేసి, ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, సో ఈ ఈ లాకెట్, ఈ బిట్స్ ఇవన్నీ కూడా ఒక దగ్గర పెట్టేసి అంతా మౌల్డ్ చేసేసినట్లయితే అందులో కొన్ని మిల్లీ గ్రాముల బంగారం బయటకు వస్తుంది. ఓకే, సో ఒరిజినల్ గోల్డ్తో చేయించిన ఇదనమాట బ్లాక్ బీడ్స్ అనేది. సో క్వాలిటీ చూసుకోండి, చాలా చాలా బాగుంటుంది. మీరు త నీళ్ళలో తడుపుకోవచ్చు, వేడి నీళ్ళు తగిలినా ఏం కాదు, చల్లటి నీళ్ళు తగిలినా, పర్ఫ్యూమ్స్ తగిలినా అసలు ఏం కాదు, చెమట పట్టినా మెడ మీద ఏమీ అవ్వదండి. ఓకే, మినిమం మీరు టెన్ ఇయర్స్ వరకు యూజ్ చేసేసుకోవచ్చు, తర్వాత అయినా ఇలాగే ఉంటుంది, ఎక్కడికి పోదు. Thirteen hundred rupees free shipping అండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. Okay, only thirteen hundred free shipping all over India, మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి, అన్ని సెలెక్టెడ్ డిజైన్సేనండి, నేను ఎలా పడితే అలా తీసుకోను. ఓకే, మీకు తెలుసు కదా, selected designs. Thirteen hundred free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డిజైన్ ఉంది బ్లాక్ బీడ్స్లోనే. ఫాస్ట్గా చూపించేస్తానండి, వీడియో లెంత్ అయిపోతుంది. సో this one అండి. ఈ డాలర్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి చూడండి ఎనామిల్ పెయింట్ ఎలా ఉందో చూడండి. మనకి గోల్డ్లో ఉంటుంది, గోల్డ్లో ఉంటుంది. ఈ టైప్ ఆఫ్ ఎనామిల్ పెయింట్ మనకి గోల్డ్లో కలుస్తుంది చూడండి. ఇక్కడ ఉన్న ఈ లైన్స్ కూడా ఎంత బాగున్నాయో అసలు, నిజంగా గోల్డ్ లాగా ఉన్నాయి. ఓకే, ఇది డాలర్ అనమాట. అండ్ బ్యాక్ సైడ్ చూడండి, బ్యాక్ సైడ్ చూడండి ఎంత మంచి ఫినిషింగ్ వచ్చిందో, చాలా బాగుంది. అసలు మెలికల పట్టం కానీ ఏమీ ఉండదు, మొత్తం కూడా టోటల్ గోల్డ్ కలుస్తుంది కాబట్టి. సో ఇక్కడ వచ్చేసి బిట్స్ ఇలా వస్తాయండి. ఈ బిట్స్ వచ్చేసి లైట్ ఎనామిల్ పెయింట్ కలుస్తుంది ఇక్కడ. నిజంగా ఇంకా గోల్డేనండి, చాలా చాలా బాగుంటుంది. సో మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. మీకు మీకు అంత ఇదిగా ఏం చెప్పను నేను. ఓకే, బాగుంది అంటేనే నేను వీడియో షేర్ చేస్తాను. తీసుకోండి, తీసుకోకపోండి, నా మాట ఎంత ట్రస్టబుల్గా ఉంటుందో ఐటమ్ కూడా అంత ట్రస్టబుల్గా ఉంటుంది. Okay, thirteen hundred rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. డిజైన్ చూడండి ఇక్కడ ఎంత బాగుందో, సూపర్గా ఉంటుంది డిజైన్ కూడా మొత్తం. అసలు బిట్స్ అంతా గోల్డ్ సూపర్గా ఉంటుందండి. ఇందులో షార్ట్ బ్లాక్ బీడ్స్, హార నెక్ సెట్స్, అలాగే బ్యాంగిల్స్ అవి కూడా ట్రై చేస్తున్నాను. ఖచ్చితంగా షేర్ చేస్తానండి. ఓకే, అవి కూడా కమింగ్ సూన్ అనమాట, ఎప్పటికి అవుతుందో తెలీదు. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సో టోటల్గా త్రీ మోడల్స్ ఉన్నాయి. త్రీ మోడల్స్ కూడా అదూర్స్ అండి, గోల్డ్ లాగా ఉంటాయన్నమాట. ఇంత ఏబో మనకి ఇంత హెవీది గోల్డ్లో చేయించుకోవాలంటే ఎన్ని లక్షలు అవుతుందో తెలీదు. చిన్నది చేయించుకుంటేనే మనకి లక్ష లక్షన్నర అవుతుందండి. అలాంటిది ఇప్పుడు నాలుగు వరుసల బ్లాక్ బీడ్స్, ఇంత పెద్ద డాలరు, అలాగే సైడ్ బిట్స్, నల్ల పూసల దగ్గర చూడండి అసలు ఆ షైనింగ్ అనేది ఇక్కడ ఇక్కడ చూడండి, మీకు అర్థమైపోతుంది క్వాలిటీ. ఓకే, సో త్రీ డిజైన్స్లో మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ తీసేసుకోండి. చాలా చాలా బాగున్నాయి. నేను దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. చూడండి, ఇది మీకు మొత్తం టోటల్గా ఈ బిట్స్ కూడా చూడండి ఎంత బాగుందో. Okay, so thirteen hundred rupees is the very reasonable price and market market కంటే కూడా ఛాలెంజింగ్ ప్రైస్ అనమాట. సో మిస్ చేసుకోవద్దు, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. లేదంటే సింగిల్ సింగిల్గా చూపించాను, అలా అయినా తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. డెఫినెట్లీ గోల్డ్ కొనే అవసరం ఇంకా ఉండదండి మీకు. ఇవి తీసుకుంటే ఇంకా గోల్డ్ కొనే అవసరం అస్సలు ఉండదు. డెఫినెట్లీ చాలా చాలా బాగుంది. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి హారాలండి. సేమ్ క్వాలిటీ సేమ్ క్వాలిటీలో హారాలు వచ్చాయి. అయితే వీటికి ఇయర్ రింగ్స్ రాలేదు. ఇది కూడా అండి అసలు ఎంత బాగున్నాయో అసలు నాకే నాకే ఆశ్చర్యం అనిపించింది ఒరిజినల్గా చూస్తే.
ఫస్ట్ డిజైన్ అండి. ఇందులో టూ డిజైన్స్ వచ్చాయి మనకి. ఇది కూడా సేమ్ అండి, థర్టీన్ హండ్రెడ్ రూపీస్. అయితే వీటికి ఇయర్ రింగ్స్ రావు. ఓకే, ఇయర్ రింగ్స్ రావు. Same quality, milligrams of gold కలుస్తుంది ఇందులో. సో డాలర్ వచ్చేసి ఇలా ఉంటుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక్కడ మ్యాంగో డిజైన్స్ వస్తాయి. అండ్ ఇదంతా కూడా ఇలా అంటే సన్నగా ఉంటుంది అనమాట, వెడల్పుగా ఉండదు హారము. చాలా బాగుందండి, సూపర్గా ఉంది అసలు. మధ్యలో వచ్చేసి ఇలా నల్ల పూసలు వచ్చేస్తాయి మనకి, ఇట్లా చిన్న చిన్న నల్ల పూసలు ఇచ్చారు. చాలా బాగుంటుంది హారం అయితే. ఓకే, సూపర్గా ఉంటుందండి. ఇక్కడ చైన్ చూడండి అసలు ఎంత బాగుందో. ఇక్కడ బ్యాక్ బ్యాక్ వచ్చేసి మనకి బ్యాక్ చైన్ కాకుండా ఇలా ఇచ్చారనమాట. సన్న భారతీ చైన్ ఇచ్చారు, గోల్డ్ లాగా ఉందండి. ఓకే, చాలా బాగుంది. ఇది వచ్చేసి థర్టీ థర్టీ టూ ఇంచెస్ ఉంటుందండి, ఎందుకంటే ఇది బ్యాక్ చైన్ కాదు. సో ఇలా మనకి చైన్ అటాచ్డ్ వచ్చిందనమాట. బ్యాక్ చైన్ కాకుండా ఇలా చైన్ అటాచ్డ్ వచ్చింది, అడ్జస్టబుల్ కాదండి. ఓకే, థర్టీ టూ ఇంచెస్ ఉంటుంది. బాగా అంటే మనకి హెల్దీగా పొడవుగా నెక్ అనేది బ్రాడ్గా ఉన్న వాళ్ళకైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఓకే, బ్యాక్ చైన్ వచ్చి బ్యాక్ చైన్ కాకుండా ఇలా ఇచ్చేసారనమాట చైన్ ప్యాటర్న్. సో ఇలా వస్తుంది చేతాళం అనేది. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను, బ్యాక్ సైడ్ కూడా ఎలా ఉంది అనేది మీకు అర్థమైపోతుంది. చూడండి బ్యాక్ సైడ్ ఎలా ఉందో. ఓకే, వెయిట్ కూడా ఉందండి హారము, చాలా బాగుంది. గోల్డ్ అవసరం లేదండి, డెఫినెట్లీ గోల్డ్ అవసరం లేదు. ఓకే, గోల్డ్ కావాలి అనుకున్న వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఏదైనా బిస్కెట్లు లేదంటే కాయిన్స్ కొనుక్కొని దాచుకోండి. హారాలు జ్యువెలరీ కావాలంటే మటుకు ఇలా ఇలా తీసేసుకోండి. డెఫినెట్లీ పర్సనల్ ఒపీనియన్ అండి, చాలా బాగున్నాయి. ఇంకా మనం గోల్డ్లో ఆ వేస్టేజ్లు, మేకింగ్ ఛార్జీలు ఇవన్నీ ఉండవు, ఇంకా మనకు ఆ తలనొప్పులు ఏమీ ఉండవు. చక్కగా గోల్డ్ గోల్డ్ మనకి కాయిన్స్ రూపంలో అలా దాచిపెట్టుకోవచ్చు డబ్బులు ఉంటే, లేదు అంటే ఇవి కొనుక్కోవచ్చు అండి. జ్యువెలరీ కావాలంటే మాత్రం ఇవే కొనుక్కోండి. Okay, thirteen hundred rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సో ఈ డిజైన్ ఇంకొక డిజైన్, టూ డిజైన్స్ ఉన్నాయి. చాలా చాలా బాగుంది, చాలా గ్రాండ్గా ఉందండి. సో ఇలా ఇలా పెట్టేస్తాను, స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకే, థర్టీ టూ ఇంచెస్ ఉంటుందండి బ్యాక్ చైన్తో కలుపుకొని, లాంగ్ లెంత్ అనమాట. సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సో మొత్తం పడట్లేదు. ఓకే, ఇలా ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Thirteen hundred rupees free shipping. Okay, and same pattern ఇందులోనే ఇంకొకటి కూడా ఉంది, అది కూడా చూపిస్తాను ఫాస్ట్గా. This one అండి, ఇది కూడా చూడండి డాలర్ ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది డాలరు. సో మనకి చైన్ ప్యాటర్న్ వచ్చేసి ఇలా ఉంటుంది.
ఇక్కడ వచ్చేసి ఒక బ్లాక్ బీడ్స్ అండి, చిన్న చిన్న బ్లాక్ బీడ్స్ ఇచ్చారు. సూపర్గా ఉంటుందండి హారం వచ్చేసి. చూడండి ఎంత బాగుందో, లుక్ కూడా చాలా బాగుంది. సో ఇదొక ప్యాటర్న్ అనమాట. ఇది కూడా థర్టీ టూ ఇంచెస్ అబవ్ ఉంటుంది. చాలా బాగుందండి, నిజంగా గోల్డ్ లాగా ఉంది. నాకు ఈ చైన్ బాగా నచ్చింది, ఒరిజినల్ చైన్ లాగా ఉందండి, ఒరిజినల్ గోల్డ్ చైన్ లాగా. సో ఇదంతా కూడా ప్యాటర్న్ ఇలా వస్తుంది. డాలర్ కూడా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. Thirteen hundred rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. So milli grams of gold అనమాట, నూతన పరిచయం మన ఛానల్లో. సో తప్పకుండా తీసుకోండి, మంచి ట్రస్టబుల్ ఐటమ్స్ అనమాట. చాలా చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగుంది. అస్సలు మీకు ఇంత కూడా డిసప్పాయింట్మెంట్ ఉండదండి. మీకు రిసీవ్ అయిన తర్వాత ఆశ్చర్యపోతారు, నిజంగా గోల్డ్ పంపించానేమో అనుకుంటారు మీరు, అలా ఉన్నాయి. సో మిస్ చేసుకోకండి. సో టుడే కలెక్షన్స్ అయితే ఇవి నచ్చితే కనుక లైక్ ప్లేస్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆఫ్టర్నూన్ మీకు ప్యూర్ పంచలోహం తాళీ చైన్స్ వీడియో ఒకటి పెట్టాను, ఎక్సలెంట్గా ఉన్నాయండి తాళీ చైన్స్ అయితే. సన్న చేతాళం వచ్చింది, భారతీ చైను అండ్ ఇంకా రెండు మూడు డిజైన్స్ ఉన్నాయి. బడ్జెట్ కూడా తక్కువ బడ్జెట్లో షేర్ చేశానండి. సో ఆ వీడియో కూడా చెక్అవుట్ చేసేయండి. ఆ వీడియోలో తాళీ చైన్స్ ఉన్నాయి అండ్ ఈ వీడియోలో నల్ల పూసలు హారాలు ఉన్నాయి. మంచి ఫెస్టివ్ కలెక్షన్ అనమాట. మీరు పం పండుగలకి వేసుకోవాలనుకున్న, ఫెస్టివల్స్కి వేసుకోవాలి అనుకున్న గోల్డ్ లాగా ఉంటాయండి ఇవన్నీ కూడా. మీకు గోల్డ్తో పనే లేదు, గోల్డ్తో అవసరమే లేదు. ఓకే, సో ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends, bye.